Siddipet జిల్లా కొండపాక మండలం బందారం గ్రామంలో ఏర్పాటు చేసిన PACS ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఉమ్మడి కొండపాక మండల AMC chairman Virupaka Srinivasa Reddy, BRS party senior నాయకులు Ragala Durgaiah, AMC vice chairman Parasuramulu, Congress party senior నాయకురాలు ఆండాలమ్మలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళారులకు అమ్మి రైతులు మోసపోవద్దన్నారు. పండించిన వరి ధాన్యాన్ని తాలు పొల్లు లేకుండా పొలాల వద్ద ఆరబెట్టి కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలన్నారు. అమ్మిన 2 రోజుల్లో రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో PACS ఉమ్మడి కొండపాక మండల వైస్ చైర్మన్ పిష్కా అమరేందర్, గొట్టె ఐలయ్య, రాగల రాజు పలువురు పాల్గొన్నారు.
కొండపాక మండల్ బందారం గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే రైతులకు ముఖ్యంగా తెలియజేయని ఏమనగంటే, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము, ప్రజాప్రభుత్వము మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు మంచి మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేస్తుంది. కాబట్టి మీరు బయటకు అమ్ముకోకుండా మీరు ఖచ్చితంగా గవర్నమెంట్కి అమ్ముకోవాలని తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు మీరు మంచి మ్యాచర్ వచ్చేటట్టు ఎండపోసి వడ్లు పట్టుకొని మీరు మిల్లులకు పంపిస్తే మీకు ఒక్క రూపాయి కట్ కాకుండా మీకు 2 రోజులలో అమౌంట్ పడుతుంది. కాబట్టి ఎలాంటి దళారీ వ్యవస్థను నమ్ముకోకుండా, మధ్యవర్తులను నమ్ముకోకుండా మీరు గవర్నమెంట్కి అమ్ముకున్నట్టయితే సకాలంలో మీకు డబ్బులు వస్తాయి. మీరు మంచి విధంగా మీకు అన్ని రకాలుగా ఉంటుంది. కాబట్టి ఈరోజు దళారులను నమ్మొద్దు అనేది ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. మంచి రేటు సరే, మీరు దళారులను నమ్మడం వల్ల వాళ్ళు మీకు అమౌంట్ లేట్గా ఇస్తారు, అలాగే మీకు ఇబ్బంది పెడతా ఉంటారు. కాబట్టి 48 గంటల్లో మీకు అమౌంట్ పడుతుంది. కాబట్టి తప్పకుండా మీరు గవర్నమెంట్కి అమ్ముకోవాలని తెలియజేస్తూ ఇంత మంచిగా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్న మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కేంద్రం ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది బందారంలో. మరి దళారుల బాధలో పడకుండా మన రైతులందరూ మంచిగా పొల్లు పట్టుకొని ఎండబెట్టుకొని మంచిగా మ్యాచర్ వచ్చేంత వరకు పట్టుకొని 3 నెలలు 4 నెలలు కష్టపడి ఓపిక చేస్తారు. ఆ వడ్లైన దాకా ఒక వారం రోజులు ఓపిక చేసి మంచి మ్యాచర్ వచ్చినాక అమ్ముకుంటే మంచి ధర మన ప్రభుత్వం ఇస్తుంది. ఆ ధర ప్రకారం రైతులు కూడా మంచి బాగుపడతారు, బాగుంటుంది. దళారుల బాధలో పడకుండా మంచిగా అమ్ముకొని మంచిగా కష్టపడతారు కాబట్టి మంచి ఆదాయం తెచ్చుకోండి. రోడ్ల మీద పోయకుండా కళ్ళాలల్లో పోసుకొని గిట్టుబాటు ధరకు అమ్ముకోవాల్సిందని కోరుకుంటున్నాను.